Hello friends, welcome back to our channel. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్. మన ఇందిరమ్మ ఇళ్ళ కోసం లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. నిన్న మన పొంగులేటి శ్రీనివాస్ గారు తెలిపారు. సో ఇదైతే మన ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వాళ్ళకైతే వెరీ వెరీ పెద్ద Badnews అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడనో అప్పులు చేసి అక్కడిక్కడ లోన్ తీసుకొని వచ్చి ఇల్లు కడతా ఉంటాం. వాళ్ళు ఇచ్చే ఒక 5 లక్షలకు మనం కొన్ని కలేసుకొని ఇల్లు కడతామని ప్లాన్ వేసుకొని అందరము ఇండ్లు మొదలుపెట్టిన వాళ్ళమే. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఇప్పుడు స్లాబ్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన బిల్స్ 2 బిల్లులలో ఎలాంటి కోత లేదు. కానీ స్లాబ్ కంప్లీట్ అయిన వాళ్ళకి వచ్చే 2 లక్షల బిల్లు ఉంది కదా, ఆ 2 లక్షల బిల్లులో 60,000 కోత పెడుతుర్రు. 60,000 కోత పెట్టి 1,40,000 ఇచ్చినాక ఆ 60,000 ఏం చేసుకుంటారు వాళ్ళు? అదైతే మాకు అర్థమవుతలేదు. మళ్ళీ అది ఉపాధి హామీ పథకం కింద బాత్రూమ్లు నిర్మించుకుంటారట. ఏదో ఇది మనమే వాళ్ళే కైకిలు పెట్టి కట్టిస్తున్నట్టు వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనము గుత్తలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కైకిలు చేపించుకునే వాళ్ళము ఉన్నాం. మన చేతితోటి డబ్బులు ఇచ్చి మనం చేపించుకుంటున్నాం. కానీ గవర్నమెంట్ వాళ్ళ చేతితోటి వాళ్ళు బాత్రూమ్లకు డబ్బులు ఇస్తాము అంటే అది ఎంతవరకు సమంజసమో వాళ్ళకే అర్థం కావాలి. ఈ న్యూస్ తెలిసినాకనైతే ఇప్పటికైతే చాలా చాలా అంటే ఇక గవర్నమెంట్ మీద కోపము, బాధ అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఎన్నెన్నో డబ్బులు తీసుకొచ్చి మనం ఇల్లు కట్టుకుంటాం. ఇప్పుడు ఇట్లా ఇల్లు 60,000 మనకి బొక్క పెట్టినాక మనం ఏం చేస్తాం? ఇంకొక దగ్గర మళ్ళీ తనలాడదామన్నా డబ్బులు దొరకని పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలో తెలియదు. వీళ్ళు ఇట్లా వారానికి ఒక అప్డేట్ ఇచ్చుకుంటా వెళ్తే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఏం కావాలా చెప్పండి. 60,000 కోత అంటే మామూలు విషయం అయితే కాదు. ఇంతకుముందు 60 గజాలలో నిర్మించుకోవాలా ఇల్లు అన్నారు. తర్వాత 56 గజాలకు చేసిర్రు. మొదలేమో 20 లక్షల మందికి ఇల్లు ఇస్తామని చెప్పారు. తర్వాత ఇచ్చింది మాత్రం 4.5 లక్షల మందికి మాత్రమే ఇచ్చారు. ఆ ఇచ్చిన దానిలో కొంతమంది మాత్రమే ఇండ్లు కడుతున్నాం. అప్పు సొప్పు చేసి ఎక్కడో తెచ్చుకొని ఇండ్లు కడుతున్నాం. డబ్బుల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకే తెలుసు, మీకేం తెలుస్తుంది సార్ అక్కడ కూర్చున్న వాళ్ళకి? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ సొంత డబ్బుల్లో అయితే పెడతలేరు, ఎన్నో బాకీలు చేసుకొని అయితే పెడుతున్నాం కదా. ఇప్పుడు 5 లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఇంకొక 5 లక్షల, 6 లక్షల, 10 లక్షల మనం ఎక్కువ వేసుకుంటున్నాం. అది వస్తుందన్న నమ్మకంతో వేసుకొని కట్టుకుంటున్నాం. వీళ్ళు ఇట్లా ఇప్పుడు 60,000 కోత పెడితే 4,40,000 వాళ్ళు ఇచ్చినాక మిగతాది కూడా ఇస్తారు. తర్వాత ఇప్పుడు వచ్చే స్లాబ్ బిల్ తర్వాత మళ్ళీ మనకు ప్లాస్టింగ్ అయిపోయినాక వచ్చే బిల్లు, ఫైనల్ బిల్లులో కూడా ఎంత కోత పెడతారో అని భయం వేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతేనా కాదా? వీళ్ళు ఇట్లా వారానికి అప్డేట్ ఇచ్చుకుంటా వెళ్తే మనలాంటి ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఏం కావాలనో నాకైతే అర్థమవుతలేదు. ఇక చూద్దాం. అది ఇప్పుడు మాదైతే ఇప్పుడు స్లాబ్ పడ్డది, మా బిల్లు ఇంకా ఫోటో తీసుకోలే, ఈరోజు వస్తాన్నారు ఫోటో. ఇక మా బిల్లు వచ్చినాక చూద్దాం. మరి ఆ బిల్లు కట్ అయ్యి వచ్చిందంటే చెప్పలేము, ఎందుకంటే నిన్ననే అప్డేట్ ఇచ్చారు కాబట్టి. ఇక అది ఇది ఈ బిల్లు ఇప్పుడు ఫోటో తీసుకున్నాక వస్తుందా రాదా అది కూడా ఇన్ఫామ్ చేస్తా, ఓకేనా? అంతవరకు అయితే మన వీడియోస్ చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching video. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకేనా? ఉంటా మరి, బాయ్.